సో ఈ సంస్కరణలు జరగటానికంటే ముందే మిషనరీసు బైబిల్ భావాజాలము ద్వారా అత్యంత అద్భుతమైనటువంటి సంస్కరణలు స్టార్ట్ చేశారు. వాళ్ళు స్టార్ట్ చేయడానికంటే ముందు దాదాపు ఇంచుమించు ఆ సమయంలో భారతదేశంలో పాలిగమి అనే ఒక అలవాటు ఉండేది. అంటే బహుభార్యత్వం. ఎంత భయంకరంగా ఉండేదో ఒకసారి గనక మనం తెలుసుకుంటే నిజంగా మనకు దిగ్భ్రాంతి కలుగక మానదు అని చెప్పడంలో లేశమాత్రమైన సందేహము లేదు. లేశమాత్రమైన సందేహము లేదు. లేశమాత్రమైన సందేహము కలగదు. ఆశ్చర్యం పడే విషయంలో హా అని దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తాను చూడండి, అవునా నిజమా అని చెప్పి అలాంటి దిగ్భ్రాంతి కలుగుతుంది మనకి. ఏ విషయంలో? పాలిగమి విషయంలో. Let us check the facts. దేశీయ మహాసభ దాని ఉద్దేశము, ఉద్దేశం అని కాదు యుద్దేశము అంటే ఓల్డ్ లాంగ్వేజ్ అనమాట, ఓల్డ్ తెలుగు. 1950s గ్రంథకర్త కందుకూరి వీరేశలింగం పంతులు, ప్రకాశకులు హితకారిణి సమాజము, రాజమహేంద్రవరము. 8 అణాలో లేకపోతే 8 నయా పైసలు మరి పుస్తకం వెల అని చెప్పేసి 8 ఉంది ఇక్కడ అంతే. సరే, ఎనీవే చాలా ఓల్డ్ బుక్ ఇది. దీంట్లో నుండి నేను తెలుగులో ఒక పేరా చదివి వినిపిస్తాను మీకు అంతే, డాక్యుమెంటెడ్ హిస్టరీ చదివి వినిపిస్తాను. నేను నా మాటలు కాదు, అదిగో మళ్ళీ సురేష్ బాబు తన యొక్క నోటి మాటల చేత మాట్లాడుతున్నాడు, తన యొక్క ఒపీనియన్స్ చెబుతున్నాడు అని అనుకోవడానికి అవకాశం లేకుండానే నేను ముందే చెప్పేస్తున్నాను, డాక్యుమెంటెడ్ పాయింట్స్ చదువుతున్నా. ఒక్క దినమున నొక్క పురుషునకు 3, 4 మొదలుకొని 23 వరకు వివాహములు జరుగుట పై సభికులు ప్రత్యక్షముగా చూచి ఉన్నారు. ఇది పాయింట్. ఒక్క దినమున అంటే ఒక్క రోజులో ఒక్క పురుషునకు 3, 4 మొదలుకొని 23 వరకు కూడా వివాహాలు జరుగుట పై సభికులు చూచి ఉన్నారు అని చెప్పేసి రాస్తున్నాడు కందుకూరి వీరేశలింగం. అంటే ఈ పుస్తకంలో పై పేర లేదా దానికంటే ముందు పేజీలో కొంతమందిని ప్రస్తావిస్తూ మాట్లాడుతూ పై సభికులు అని చెప్పేసి వాళ్ళ గురించి చెప్తూ ఏమంటున్నాడంటే, ఒక్క రోజులో ఒక్క పురుషుడికి 3, 4 మొదలుకుని సుమారు 23 వరకు వివాహములు జరుగుట పై సభికులు ప్రత్యక్షముగా I witness వాళ్ళు చూచారంట. అంటే ఏంటి, రోజుకి 24 గంటలు వేసుకుంటే 23 పెళ్ళిళ్ళు అంటే గంటకి ఒక్క పెళ్లి.
ప్రపంచ రికార్డు. ఈ రికార్డు బెంగాల్లో సంభవించి అది ఇప్పటి వరకు అలాగే ఉంది. మన భారతీయుల యొక్క రికార్డు ప్రపంచంలో ఎవడ బ్రద్దలు కొట్టలు ఇంతవరకు. రోజుకి 23 పెళ్ళిళ్ళంట. పాలిగమి యొక్క తీవ్రత. బెంగాల్ అంటే కలకత్తా. సరే, ఇప్పుడు శ్రీ గురజాడ అప్పారావు గారి గురించి మాట్లాడుకుందాం. కందుకూరి వీరేశలింగం రాజమండ్రి, గురజాడ అప్పారావు విశాఖపట్నం విజయనగరం కదా. ఆ కాలంలోనే ఆనంద గజపతి, ఆనంద గజపతి అంటే జమీందారు. విజయనగరం అని మనం ఏం చెప్పుకున్నాం, విజయనగరం విశాఖపట్నం. ఆ విజయనగరానికి ఆనంద గజపతి అనేది ఆయన పేరు. విశాఖ మండలంలో జరుగుతున్న కన్యాశుల్క వివాహాల వివరాలు సేకరించాడు. ఎవరి ద్వారా? ఈ గురజాడ అప్పారావు ద్వారా. ఎందుకంటే గజపతి ప్రత్యేకించి సర్వే చేసి ఆయన ఏం చేయడు, ఆయన దగ్గర పనోళ్ళను నిర్ణయించుకుంటాడు, పనోళ్ళు నియమించుకుంటాడు, సర్వే చేయండి రా బాబు అని చెప్పి, అంతే కదా. సో కన్యాశుల్కం ఎక్కడెక్కడ జరుగుతున్న వివాహాల వివరాలు సేకరించారు. ఆ వివరాలలో బయటపడ్డ అతి దారుణమైనటువంటి విషయం ఇలా ఉంది. ఏంటి? కడుపులో ఉన్న బిడ్డల్ని సైతం కొనుక్కోవటానికి బేరసారాలు సాగడం జరిగేది. అంటే ఏంటి? బాల్య వివాహాలు వేరు, అతి బాల్య వివాహాలు వేరు. బాల్య వివాహాలు అంటే 7 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 3 సంవత్సరాల చిన్న పిల్లల్ని పెళ్లి చేసుకోవటం బాల్య వివాహాలు. వేరే అతి బాల్య వివాహాలు అంటే గర్భస్థ శిశువుకి భయాన ఇచ్చి, అడ్వాన్స్ ఇచ్చి, మీ అమ్మాయిని నాకు ఇచ్చేయండి, నేను దాన్ని పెంచుకుని పెద్ద చేసుకుని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ముందుగానే కడుపులో ఉన్నటువంటి శిశువుకి అడ్వాన్స్ ఇస్తున్నట్టు, తల్లికి అడ్వాన్స్ ఇచ్చి పుట్టిన తర్వాత చిన్నపిల్లని తీసుకుపోతారు. అతి బాల్య వివాహం. ఈ సమాచార సేకరణ కన్యాశుల్కం రాయటానికి ప్రేరణ మన మహిళా లోకములోని ఎంతో నిస్సహాయులైన ఒక భాగంలోని వారిని సాంఘిక అవినీతి క్రిములతో నిండిన దుర్భర దాస్యము నుంచి కాపాడటానికి ఆనంద గజపతి ఆలోచిస్తూ ఉండినట్టు గురజాడ తెలిపారు. తనను పెద్దగా భావించిన ఈ దారుణ దురాచారాన్ని ఇతివృత్తంగా చేసి నాటకం రాయమని ఆనంద గజపతి తన కాప్తుడైన, అంటే అతనికి ఆప్తుడైన గురజాడకు సూచించారేమో. That might be true. సరే, ఇక్కడ పాయింట్ ఏంటంటే అసలు గురజాడ అప్పారావుని ఈ దురాచారాల యొక్క సంఖ్య సర్వే చెయ్యండి అని చెప్పేసి ఆనంద గజపతి ఎందుకు నిర్ణయించాడు, ఎందుకు నియమించాడు, ఆ జమీందారు ఎందుకు నియమించాడు సర్వే చేయమని తెలుసా మీకు?
Infant marriage in India and enforced widowhood అని చెప్పేసి ఒక పుస్తకం లేదా ఒక పాంప్లెట్ పబ్లిష్ చేశాడు. ఎవరు? బాంబేలో ఉన్నటువంటి ఒక పార్సీ సంఘ సంస్కర్త. అర్థమైందండి? ఆయన పేరు బెహరం మలబారీ. ఈ బెహరం మలబారీ అనే ఆయన 1880 తర్వాత infant marriage in India and enforced widowhood అని చెప్పేసి ఒక పాంప్లెట్ ప్రింట్ చేస్తే ఆ పాంప్లెట్ పెద్ద దుమారమే రేపింది. ప్రపంచములో చాలా మంది మేధావులు చదివారంట. ముఖ్యంగా మన భారతదేశపు నలుమూలల్లో దాన్ని వ్యాప్తి చేశాడు. అలా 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 చేతులు మారి చేతులు మారి చేతులు మారి బహుశా విజయనగర సామ్రాజ్యానికి, అంటే విజయనగర సామ్రాజ్యం అంటే శ్రీకృష్ణ దేవరాయలు అని చెప్పేసి కాదు నా ఉద్దేశం, విజయనగరం ఆ ఊరు, ఆ ప్రదేశంలో ఉన్నటువంటి జమీందారు ఎవరైతే ఉన్నారో మనం చెప్పుకున్నాం చూడండి, ఆనందరాయలు గజపతి, ఆయన చేతులు పడిందంట ఇది. అప్పుడు ఇది చాలా బాగుంది అని చెప్పేసి ఆ పార్సీ మతస్థుడైనటువంటి మలబారీ అనే ఆయన రాసినటువంటి infant marriage in India and enforced widowhood అనే పాంప్లెట్ ఈయన చదివిన తర్వాత అప్పుడు ఈయన గురజాడ అప్పారావు లాంటి వాళ్ళని సర్వే చేయడానికి నిర్ణయించాడు. ఇది పాయింట్. దీనికి పాసిబిలిటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, 1880 తర్వాత 1884 మలబారీ అనే పార్సీ మహాశయుడు infant marriage in India and enforced widowhood అనే పరిశోధనాత్మకమైన ఒక చిన్న పుస్తకాన్ని ప్రచురించి భారతదేశ నలుమూలలకు పంపి ప్రజా అభిప్రాయాన్ని ఉద్దీపింపజేయడానికి పూనుకోవటంతో అతి బాల్య వివాహ నిర్బంధ వైధవ్యాలకు వ్యతిరేక ఉద్యమ స్వరూపం తీసుకున్నది. మలబారీ బుక్లెట్ చూచిన మీదటనే ఆనంద గజపతి మహారాజా వారు తమ రాజ్యములో 3 ఏళ్లలో జరిగిన బ్రాహ్మణ కన్యాశుల్క వివాహాల పట్టీని తయారు చేయవలసిందిగా ఉత్తర్వులు జారీ చేసి ఉంటాడు అనేది ఇక్కడ పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి మనకి. ఎందుకంటే ఈ మలబారీ అనే వ్యక్తి పాంప్లెట్ భారతదేశం అంతా కూడా వ్యాప్తి చేసిన తర్వాతే ఈయన లెక్కలు కట్టాడు ఆనంద రాయుడు. సో ఇది పాయింట్. ఓకే, లింక్ అర్థమైంది కదా. సో ఎవరి మలబారీ, ఎందుకు ఎంత ఉత్సుకత ఇతనికి సాంఘిక దురాచారాలను నిర్మూలించాలి అనే ఆసక్తి ఎందుకు ఇంత ఇతనిలో నిబిడీకృతమైనది? ఎవరితను అంటే క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా అద్భుతమైనటువంటి బైబిల్ భావాజాలాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి ఇతను. He is not a Christian, but he studied under the influence of Christian missionaries. Christian missionaries క్రింద అతను ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు. ఈ విషయాన్ని ఎవరు చెప్తున్నారు అంటే కోకిల జోషి అనే రీసెర్చ్ స్కాలరు చెప్పింది. కోకిల జోషి అనే గొప్ప రీసెర్చ్ స్కాలరు ప్రత్యేకించి మలబారీ అనే పార్సీ మతస్థుడు మీద పరిశోధన చేసి ఆయన మీద క్రైస్తవ మిషనరీల యొక్క బైబిల్ ప్రభావం పడిన కారణంగా సంఘ సంస్కరణలు చేశాడు అనే ఒక మంచి అభిప్రాయాన్ని ప్రజలకు కలిగించేలా ఆమె ఆర్టికల్ రాసింది. అలాగే ఈ పార్సీ మతస్థుడైనటువంటి మలబారి అనే వ్యక్తి క్రైస్తవ మిషనరీల గురించి తాను రాసిన పుస్తకంలో ఇలా రాస్తాడు. And how much do we owe to Christian missionaries? We are indebted to them for the first start in the race of intellectual emancipation. Intellectual emancipation అంటే భారతదేశంలో పాతుకుపోయినటువంటి మూఢనమ్మకాల విషవలయములో నుండి మనల్ని బయటకు తీసుకొచ్చి అత్యంత అద్భుతమైనటువంటి నవీన వైజ్ఞానికమైనటువంటి భావజాలాన్ని తీసుకొచ్చే విషయంలో మనల్ని వైజ్ఞానికంగా పెంపొందించి మనల్ని విఘ్నులు చేసిన విషయంలో మొట్టమొదటి లిస్టులో క్రైస్తవ మిషనరీలు ఉంటారు, సైంటిఫిక్ టెంపర్ని తీసుకొచ్చిందే వాళ్ళు అన్నట్టుగా రాస్తూ అసలు వాళ్ళకి మనం చాలా రుణపడి ఉన్నాము అనే విషయాన్ని మలబారి అనే ఆయన రాస్తున్నాడు. Being he was Parsi religious man. ఇందుమూలంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, క్రిస్టియన్ మిషనరీస్ బోధించినటువంటి బైబిల్ సూక్తులు, బైబిల్ భావాజాలం ఏదైతే ఉంటుందో దాని ద్వారా భారతదేశానికి మేలే తప్ప కీడు జరగల. మీరు ఎక్కడైనా చూడండి, మీరు టెక్స్టువల్ ఎవిడెన్స్, మీరు నేను చూపించినటువంటి టెక్స్టువల్ ఎవిడెన్స్ మీరు పరిశీలిస్తే అన్ని నిజాలే ఉంటాయి. మిషనరీస్ ఇంటలెక్చువల్ని క్రియేట్ చేశారు. మిషనరీస్ ఆధునిక ఆంగ్ల విద్య ద్వారా మేధావుల్ని క్రియేట్ చేయగలిగారు భారతదేశంలో. భారతదేశంలో సంఘ సంస్కరణ కలిగినటువంటి భావాజాలం ఉన్నటువంటి విఘ్నులు, సంఘ సంస్కర్తల యొక్క వెనకాల మిషనరీసే ఉంటారు. అంటే వాళ్ళ ఫ్రూటే వీళ్ళు.
నేను మళ్ళీ చెప్తున్నా, క్రైస్తవ మిషనరీలు బోధించినటువంటి బైబిల్ సూక్తుల ద్వారా, దేవుని యొక్క ప్రేమ ద్వారా, సువార్త ద్వారా భారతదేశానికి మేలే తప్ప కీడు జరగలేదు.